చాలా బాగుందండి. చూడండి, వేసుకుని అయితే చూపిస్తాను. నేను ప్రతి ఐటెం లో sarees ఎందుకు ఓపెన్ చేస్తానంటే మన వాళ్ళు దూరంగా ఉంటారు కదా మేడం,
అవును మేడం, అందుకనే కదండి వాళ్ళకి కూడా నేను ఆప్షన్ ఇచ్చాను. సింగిల్ శారీ అయినా నేను వీడియో కాల్ చేసి చూపిస్తాను మేడం.
చూపిస్తారు. అబ్బా, ఈ శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది అసలు.
టూ హండ్రెడ్ అట్లా ఉంటాయండి. ఇవి డిజైన్స్ వస్తాయి మేడం, ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయండి, మహేశ్వరి సిల్క్స్.
ఎంతగా ఉంది ఈ సారీ, టూ హండ్రెడ్ అంట. ఈ సారీని తొందరగా ఆర్డర్ చేసేసుకోండి. ఇవి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. టూ హండ్రెడ్ అంటే ఎవరు మిస్ చేసుకోకండి. మీకు వీడియోలో చెప్పాను కదా, సారీ ఎవరు miss two thousand fifteen hundred మనకి కేవలం త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కి అయితే వస్తున్నాయి. హాయ్ అండి అందరికి. ఈ షాప్ అడ్రస్ క్లియర్ గా ముందు వీడియోలో చూపిస్తూ చెప్పాను. దీని ముందు వీడియో కూడా చూడండి. పూర్తి వివరాలు కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఈ వీడియోలో మనము టూ థౌజండ్ లోపు గల sarees చిన్న వివింగ్ మిస్టేక్ రావడం వల్ల త్రీ ఫిఫ్టీకి అయితే వస్తున్నాయండి. జగ్గిన్స్ అయితే హండ్రెడ్ రూపీస్ కే వస్తున్నాయండి. ఏ డ్యామేజ్ లేని sarees అయితే టూ హండ్రెడ్ కి వస్తున్నాయి. హెవీ వర్క్ తో ఉన్నాయి, చాలా బాగున్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్రతి సారీ ప్రైస్ తో సహా చెప్పాను. హాయ్ అండి అందరికి. మనమైతే పెద్దాపురంలో కట్టమూరు అనే ఊర్లో ఉన్నామండి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ షాప్ ని అయితే ప్రమోట్ చేసాము. అసలు మన సబ్స్క్రైబర్స్ ఎలా రెస్పాండ్ అయ్యారో మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ మనం బ్లౌజ్ పీసులు ten rupees, plain sarees hundred rupees, daily wear sarees eighty rupees అలా పెట్టాం కదా, అలా ఎలా రెస్పాండ్ అయ్యారు?
చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. మన దగ్గర తెచ్చిన స్టాక్ కూడా అయిపోయింది.
ఓకే, స్టాక్ కూడా అయిపోయింది.
అయిపోయింది మేడం.
ఓకే, ఏమేమి ఊర్లు పంపించారు?
మళ్ళీ కొత్త స్టాక్ తీసుకొచ్చాము. హైదరాబాద్ అండి, గుంటూరు, నెక్ నందిగామ, నెక్స్ట్ బొబ్బిలి, అన్ని దూరం దూరం ఊర్ల నుంచి వచ్చారండి.
ఓకే ఓకే. మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా హైదరాబాద్, పల్నాడు అటు నుంచి, వైజాగ్ అక్కడి నుంచి అయితే తీసుకుంటారు.
అటు నుంచి వచ్చారు.
అయితే ten rupees Tadepalligudem ten rupees blouse పీసులు అన్ని అయిపోయాయి.
Tadepalligudem. అయిపోయినాయి మేడం.
ఇప్పుడు ఈ బ్లౌజ్ పీసులు ఎంత మేడం?
థర్టీ ఫైవ్ రూపీస్ అండి.
థర్టీ ఫైవ్ రూపీస్ కూడా పెట్టాం అప్పుడు, అవి కూడా అయిపోయి అంటే మళ్ళీ స్టాక్ వచ్చింది.
అవును పెట్టాం మేడం, అయిపోయినాయి. మళ్ళీ స్టాక్
ఇప్పుడు ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ అయితే పెడుతున్నామండి. Blouse thirty five metre వస్తుందా మేడం?
thirty five madam. మీటరు ఎయిటీ అట్లా రెండు వస్తాయండి.
రెండు కలిపి ఉంటాయి.
మిక్సే మిక్సే మేడం.
మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో బ్లౌజ్ పీసులు ఎన్ని మీటర్లు వచ్చాయో మీకు చూపిస్తారు.
చూపిస్తానండి.
నెక్స్ట్ మేడం, ఒకవేళ వాళ్ళు బిల్లు ఎంత చేయాలి మేడం మీరు కొరియర్ చేయాలంటే?
అంటే లాస్ట్ టైం అయితే టూ థౌజండ్ బిల్ పెట్టామండి. కస్టమర్స్ పాపం కాల్ చేసి ఫీల్ అయ్యారు, చిన్న అంటే చిన్న ఆర్డర్లు ఇచ్చారు.
అవును,
ఇప్పటి నుంచి సింగిల్ శారీ కూడా ఐటమ్ వాళ్ళ ఇష్టం అండి, ఎంతైనా నేను కొరియర్ చేస్తాను.
సింగిల్ శారీ కూడా మేడం ఈ సారీ అయితే మీకోసం కొరియర్ చేస్తున్నారు. చాలా మంది కాల్స్ చేసి అడిగారంట ఒక్క చీర కూడా కొరియర్ చేయమని. మేడం మరి కొరియర్ చార్జెస్
కొరియర్ చార్జెస్ వాళ్ళే పెట్టుకోవాలండి.
వాళ్ళే పెట్టుకోవాలా? ఓకే, ఇవి ఇవన్నీ కూడా థర్టీ ఫైవ్ రూపీస్ అండి.
చెప్తున్నాను కదండి, ఫైవ్ థౌజండ్ అయితే నేను బిల్ పెట్టుకుంటాను కొరియర్, బిలో అయితే వాళ్ళే పెట్టుకోవాలి.
ఓకే, ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకైతే మేడమే కొరియర్ చార్జెస్ పెట్టుకుంటారండి. ఇవన్నీ కూడా థర్టీ ఫైవ్ రూపీసే. మీరు వీడియో కాల్ చేస్తే ప్రతిదీ మీకు వీడియో కాల్లో చూపించిన తర్వాతే కొరియర్ చేస్తారు.
ఇవి జగ్గిన్స్ మేడం, జగ్గిన్స్ ఇవి త్రీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ లో పిల్లలందరికీ.
ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు మేడం? ఓహో, త్రీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ లో పిల్లలకి.
అవును మేడం. జగ్గిన్ మామూలుగా టూ హండ్రెడ్ అట్లా ఉంటాయండి. ఇవి hundred rupees madam.
Hundred rupees.
అవునండి.
ఓకే, చూడండి.
ఎనీ మోడల్ అండి, అంటే మిక్స్లో ఉంటాయండి. ఇంకా మనం
అందుకే మీరు వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో మీకు కావాల్సినవి ఇస్తారు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ కావాల్సినవి ఇస్తారు. బాగున్నాయండి, చాలా బాగున్నాయి చూడండి. ఎలాస్టిక్ హండ్రెడ్ రూపీస్ పర్లేదండి అసలు. హండ్రెడ్ రూపీస్ అంటే మీరు వీడియో కాల్ చేస్తే మేడం మేడం ఎన్ని ఇయర్స్ కావాలని వాళ్ళు అడిగితే అన్ని ఇయర్స్ చూపిస్తారు మీరు.
అంతే మేడం, అడిగితే చూపిస్తాను మేడం. ఇదిగోండి మేడం.
బస్ చాలా బాగున్నాయి. ఓకే,
జగ్గిన్స్ మెయిన్ సైజ్ దొరకే ఇబ్బంది పడతారండి.
అవును
మన దగ్గర అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి.
ఉన్నాయి.
పెద్ద సైజులు దొరుకుతాయి, చిన్న సైజులు దొరకడానికి ఇబ్బంది పడతారు ఎక్కువ.
అవును, చిన్న సైజులు దొరకడానికి. చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. మళ్ళీ అన్ని ఓపెన్ చేయడం అందుకని ఓపెన్ చేయట్లేదు. మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో మీకు ఏం కావాలంటే అవి మేడం వాళ్ళు చూపిస్తారు.
Banaras digitals madam, Maheshwari silks అన్ని మిక్స్ అయ్యి వస్తాయి మేడం. ఏ అవునండి, వీవింగ్ మిస్టేక్ ఉంటుందండి.
అన్ని sarees cloth వీవింగ్ మిస్టేక్
అవునండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓకే, అబ్బా చాలా బాగున్నాయండి. చూడండి కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది, చాలా బాగుంది సారీ. ఇవన్నీ కూడా త్రీ
పిచ్వారీ డిజైన్స్ వస్తాయి మేడం, ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయండి. Maheshwari silks borders, Kanchi borders, crushings madam. అంతా కాస్ట్లీ ఐటమ్ మేడం ఇది.
ఇవన్నీ కూడా three fifty rupees.
Three fifty madam.
ఎక్కడైనా చిన్నది మిస్టేక్ వస్తుంది.
అంతే మేడం, అంతే.
నేను ఒకసారి కూడా మీకు ఓపెన్ చేస్తాను.
ఇదిగోండి డిజిటల్ క్రషింగ్.
డిజిటల్ వచ్చింది. ఇంకొకటి ఏమిటంటే మీరు వీడియో కాల్ చేస్తే మేడము మీకు వీడియో కాల్లో ప్రతిసారి చూపించిన తర్వాతే మీకు కొరియర్ చేస్తారు. ఎందుకంటే మిస్టేక్ ఎక్కడ వచ్చింది అన్నది కూడా చూపిస్తారండి. చాలా బాగున్నాయండి ఈ sarees అన్ని కూడా.
అవును మేడం.
ఇంకా ఉన్నాయండి, మేము వీడియోలో కొంతవరకు అయితే మీకు చూపిస్తాము. చూడండి చాలా బాగున్నాయి. చూడండి ఈ సారీలో మేడము వీవింగ్ మిస్టేక్ అన్నారు కదా, ఎక్కడన్నది చూపిస్తాము. అసలు వచ్చిందో లేదో కూడా చూద్దాము.
ఓకే మేడం, ఇదిగోండి, ఇదిగోండి ఇది ఒకటి,
ఇదిగో ఇక్కడ వచ్చింది.
అదొకటే.
ఏమ్మా దగ్గరికి ఒకసారి, ఇగో ఇక్కడ చిన్నది మిస్టేక్ వచ్చింది. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్. అలా రావడం వల్ల మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ కి అయితే వస్తుందండి ఈ సారీ. మేడం ఇది మిస్టేక్ రావడం వల్ల త్రీ ఫిఫ్టీ అంటున్నారు కదా, మిస్టేక్ రాకుండా అయితే ఈ సారీ ఎంత ఉంటది?
అవునండి, టూ థౌజండ్ లోపు ఉంటాయండి.
రెండు వేలు లోపు ఉంటుంది. ఆ చిన్న మిస్టేక్ రావడం వల్ల మీరైతే త్రీ హండ్రెడ్ కి అయితే ఇస్తున్నారు.
అవును మేడం,
బ్లౌజ్ చూడండి, అబ్బా చాలా మీటర్ కన్నా పెద్దది వచ్చింది మేడం బ్లౌజ్.
వస్తుందండి. sarees కూడా పెద్దవి వస్తాయి మేడం ఇవి.
ఉమ్ సారీ కూడా చాలా బాగుందండి. చూడండి వేసుకుని అయితే చూపిస్తాను. చాలా బాగుంది సారీ. త్రీ ఫిఫ్టీ రూపీస్ కట్టుకుంటే బాగుంటుంది.
సారీ కూడా ఓపెన్ చేయించాను, అంటే మిస్టేక్ ఎక్కడ వచ్చిందో ఎలా వస్తుంది అన్నది మీకు తెలియడం కోసం. కలంకారీ అండి, చాలా బాగుంది సారీ. నేను అందుకే అంటున్నాను, మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా వీడియో కాల్ చేస్తే ఏ సారీలో ఎక్కడ మిస్టేక్ వచ్చిందన్నది మేడం చూపించే మీకైతే కొరియర్ చేస్తారు.
మేడం ఎక్కడా కనిపించలేదు మేడం.
ఒక్కొక్క సారీకి వస్తుంది, ఒక్కొక్క సారీకి రాదు కదా మేడం. ఈ సారీ కూడా
ఇదిగోండి మేడం, చిన్నది బ్లౌజ్, చిన్న పీస్ పోయింది అక్కడ అంతే.
ఇది పళ్ళుకి వస్తుందా?
పళ్ళుకే మేడం.
పళ్ళుకి వచ్చింది చూడండి. ఇక్కడ చిన్నది ఇక్కడ చిన్నది క్లాత్ అనేది మిస్ అయింది చిన్నది, అందుకే మనకి త్రీ ఫిఫ్టీకి అయితే వస్తుందండి ఈ సారీ. ఇక్కడ సిల్కా మేడం?
Ikat silk madam ఇది.
ఇవేమి డ్యామేజ్లు రావు కదా madam?
Fresh madam, fresh madam.
Fresh. Okay,
Okay madam. Item అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది మేడం.
చాలా బాగుంది కూడా చూడండి.
అంటే కాల్ చేసి డైలీ వేర్ ఐటమ్ టైప్ చూపించమని అడుగుతున్నారండి, దాని గురించి అని చెప్పేసి చూపించాను వాటిని. ఐటమ్ చాలా బాగుంటుంది మేడం ఇది.
ఇది బ్లౌజ్ పీస్ అనుకుంటా. ఆ ఇది బ్లౌజు, ఇది పళ్ళు వచ్చింది.
అది బ్లౌజ్ మేడం. అవునండి,
బాగుందండి మెరూన్ కలర్ సారీ. ఎంత పడుతుంది అన్నారు madam?
Three hundred madam.
Three hundred.
అవును మేడం, ఫ్రెషే మేడం.
ఏ డ్యామేజ్ రాకుండా ఆ తక్కువ ప్రైస్ లో పెడుతున్నారు మేడం. మన వాళ్ళు అడిగారు ఏమిటి sarees?
అవును మేడం, అవును మేడం. మెయిన్ మా కస్టమర్ దేవుళ్ళండి అందరూని.
ఓకే,
ఇది ప్రతి ఇది ఇది కూడా సింగిల్ శారీ నేను కొరియర్ చేస్తాను మేడం.
ఇది కూడా సింగిల్ సారీ కొరియర్ చేస్తారు.
చేస్తాను మేడం. ఏదైనా వాళ్ళకి కావాల్సిన ఐటమ్ నేను కొరియర్ చేస్తాను మేడం compulsory.
నించుని అయితే చూపిస్తాను, సారీ బాగుంది చూడండి. మీకోసం అయితే మళ్ళీ నించుని సారీ ఓపెన్ చేస్తాను. ఇది బ్లౌజు, సారీ మొత్తం మనకి ప్లెయిన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. Three hundred.
Three hundred madam.
ఈ సారీస్ లో మనకి ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారు. కొరియర్ చార్జెస్ మీరే పెట్టుకోవాలండి. పళ్ళు అయితే ఇలా వచ్చింది. ఇందులో మనకి ఇగో ఇవన్నీ కూడా సారీసేనండి, చాలా బాగున్నాయి.
చాలా ఐటమ్ ఉంటుంది మేడం ఇది.
ఒక్క చీర కూడా పంపిస్తారు.
ఇది
ఓకే, ఇందులో చాలా ఉన్నాయండి. ఇవన్నీ ఇవే బాగున్నాయి సారీస్ అయితే కనుక. మనకి ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఒక్క చీర కూడా మేడం కొరియర్ చేయడం అయితే మన అదృష్టము. ఒక్క చీర కూడా కావాలంటే మీకు ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. కొరియర్ చార్జెస్ మనమే పెట్టుకోవాలి.
మేడం ఇవి మిక్స్లో వస్తాయండి అన్నీ. ఫ్యాన్సీ, నెక్స్ట్ క్రషింగ్స్ అన్ని మిక్స్లో వస్తాయండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Four fifty.
అవును మేడం.
sarees అయితే చాలా బాగున్నాయి. మీకు ఇందులో కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంట. మీకు సారీ కూడా ఓపెన్ చేస్తాను. నేను ప్రతి ఐటెంలో sarees ఎందుకు ఓపెన్ చేస్తానంటే మన వాళ్ళు దూరంగా ఉంటారు కదా మేడం,
అవును మేడం, అందుకనే కదండి వాళ్ళకి కూడా నేను ఆప్షన్ ఇచ్చాను. సింగిల్ శారీ అయినా నేను వీడియో కాల్ చేసి చూపిస్తాను మేడం.
చూపిస్తారు. అవును, ఇవి ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
అవును మేడం.
చూడండి మేడం గారు ఒకటి ఓపెన్ చేస్తున్నారు, నేనైతే ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఇవన్నీ ఫ్రెష్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
ఇది బ్లౌజ్.
అవును మేడం.
శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. రెడ్ కలర్ బార్డర్, శారీ మొత్తం ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుందండి.
అవును మేడం.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తాం మేడం.
పళ్ళు అయితే ఇలా వచ్చింది. చాలా బాగున్నాయి sarees. Four fifty rupees. చూడండి, ఇందులో కూడా కొన్ని డిజైన్స్ వరకు అయితే నేను చూపిస్తాను మీకు. మీరు వీడియో కాల్ చేస్తే మేడం మీకు వీడియో కాల్ అయితే చూపిస్తారు. అబ్బాయి, ఈ శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది అసలు. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది, బాగుంది. Four fifty rupees. ఇవన్నీనండి. ఇంకా ఇదిగో చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
ఇదిగోండి.
మీరు చక్కగా వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్లో అయితే చూపిస్తారు. ఎంత దూరమైనా కూడా కొరియర్ చేస్తారండి. ఈ sarees ఏంటి మేడం?
ఇవి మిక్స్ లాట్ వస్తాయండి, ఫ్రెష్ సారీసే. ఏ శారీ అయినా టూ హండ్రెడ్.
ఏ శారీ అయినా two hundred, damage ఏమీ ఉండవు.
Two hundred ఏముండవు మేడం, ఫ్రెష్. అంటే ఇప్పుడు క్రిస్మస్ అవి ఉన్నాయి కదండి, పెట్టుబడులు కానీ వాటిని కానీ బాగా యూజ్ అవుతాయి మేడం.
అవును, ప్లెయిన్ శారీ మీద అయితే థ్రెడ్ వర్క్ వచ్చిందండి చూడండి, ఎక్సలెంట్ గా ఉంది ఈ శారీ. టూ హండ్రెడ్ అంట. ఈ శారీని తొందరగా ఆర్డర్ చేసేసుకోండి ఎవరు ఇప్పుడు వీడియో చూస్తున్నా, ఎందుకంటే టూ హండ్రెడ్కి ఈ శారీ అయితే రాదండి, బయట అయితే సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇవి మిక్స్డ్ sarees, అన్ని sarees కలిపి ఉన్నాయండి ఇందులోని.
మిక్స్డ్ అండి.
మీరు వీడియో కాల్ చేస్తే sarees చూపిస్తారు, మీకు నచ్చింది తీసుకోవచ్చు.
అవునండి.
ఈ శారీ అయితే బాగుంది. టూ హండ్రెడ్కి అసలు ఈ శారీ ఏంటండి బాబు, భలే పెట్టారు అసలు మేడం గారు ఈ శారీ అయితే కనుక. చూడండి, చాలా బాగుంది, కలంకారీ మోడల్లో వచ్చింది ఇది. ఆ చూడండి, హ్యాండ్స్ కూడా వర్క్ అయితే వచ్చింది, టూ హ్యాండ్స్ కి కలిపి అనమాట. చాలా బాగుంది. టూ హండ్రెడ్ అంటే ఈ శారీ నిజంగా పర్వాలేదు. ఈ శారీని ముందు ఎవరు చూసినా ఆర్డర్ చేసేసుకోండి, చాలా బాగుంది శారీ అయితే కనుక. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నవి మిక్స్డ్ sarees.
ఇదిగోండి మేడం
ఈ శారీ కూడా బాగుంది.
బ్లౌజ్.
బ్లౌజు శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది, బాగుంది. అన్ని బాగున్నాయి, అన్ని sarees బాగున్నాయి. అంటే నాకు నచ్చినవి మీకు నచ్చవు కాబట్టి మీకు నచ్చినవి చక్కగా వీడియో కాల్ చేస్తే మేడం అయితే చూపిస్తారండి. చూడండి, ఇవన్నీ కూడా
ఇదిగోండి
చాలా ఉన్నాయి.
మలై పట్టు మేడం,
మల్లయ్య పట్టు, అది కూడా టూ హండ్రెడే.
ఇది కూడా టూ హండ్రెడ్. ఇక్కడ చూ
అబ్బా, ఈ సారీ కూడా బాగుంది మేడం. ఈ సారీని కూడా ఎవరు మిస్ చేసుకోకండి, టూ హండ్రెడ్ కాబట్టి. టూ హండ్రెడ్ లో ఇంకో సారీ కూడా ఓపెన్ చేస్తానండి. చాలా బాగున్నాయండి బాబు. టూ హండ్రెడ్ రూపీస్ కి sarees ఏంటండి. వర్క్ హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. చూడండి, చాలా బాగుంది ఈ సారీ. ఈ సారీ కూడా ఓపెన్ చేస్తాను. ఇంకా చాలా బెయిల్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు వీడియో కాల్ చేస్తే మీకు ప్రతి సారీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తారు.
ఉన్నాయి మేడం.
ఇది బ్లౌజ్ చూడండి, మనకి సారీ మొత్తం కింద కుచ్చిళ్ళ దగ్గర అయితే వర్క్ అయితే వస్తుంది, థ్రెడ్ వర్క్. ఇదిగో చాలా బాగుంది. హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. టూ హండ్రెడ్ అంట. ఈ sarees అసలు ఎవరు మిస్ చేసుకోకండి. మీరు వీడియో కాల్ చేస్తే ఇక్కడ ఉన్న sarees ఇంకా బెయిల్స్ ఉన్నాయండి మిక్స్డ్ sarees లోని. వీడియో కాల్ చేస్తే మీకు ప్రతి సారీ మేడం అయితే చూపిస్తారు. మీరు మీకు చెప్పాను కదా వీడియోలో సారీ తీసుకోమని, ఆ మేడం అయితే తీసుకున్నారు. మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
మీ ఛానల్ మీ ఛానల్ చూసి వచ్చామండి. sarees అయితే చాలా బాగున్నాయి. మా ఫ్రెండ్స్ కూడా వచ్చి అందరూ తీసుకుంటున్నారు. ఫోన్ లో కంటే డైరెక్ట్ గా చాలా బాగున్నాయి sarees.
డైరెక్ట్ గా రండి ఈ షాప్ కి, ఎందుకంటే చిన్నపిల్లల డ్రెస్సులు టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్వి మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్. ఈ sarees తో పాటు మీరు వీడియో కాల్ చేస్తే చిన్నపిల్లలు కూడా తీసుకోండి. ఇప్పుడు క్రిస్మస్, సంక్రాంతి ఇలా పండుగలు ఉన్నాయి కాబట్టి చిన్నపిల్లల డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. వీడియో కాల్ చేసినప్పుడు ప్రతి ఒక్కరూ కనుక ఈ sarees తీసుకోవాలి అనుకున్నప్పుడు అవి కూడా తీసుకోండి. సింగిల్ సారీ కొరియర్ అని చెప్పి సింగిల్ సారీయే తీసుకోకండి. చిన్నపిల్లల డ్రెస్సులు కూడా మేడం ఓపెన్ చేసి అయితే చూపించమనండి. నెక్స్ట్ మేడం, ఈ బెయిల్ ఏంటి మేడం?
కాటన్ sarees అండి, ఓన్లీ sarees అండి. ప్రింట్ మిస్టేక్ వస్తుంది.
sarees కి ప్రింట్ మిస్టేక్ అయితే వస్తుంది.
అవునండి.
ఆగండి ఆగండి, ఈ వీడియో అయిపోయింది అనుకుంటున్నారా? నెక్స్ట్ వీడియోలో కాటన్ sarees చిన్న ప్రింట్ మిస్టేక్ రావడం వల్ల తక్కువ ప్రైస్ లో అయితే పెడుతున్నామండి. పెద్దవాళ్ళవి జీన్ ప్యాంట్లు షర్ట్లు, చిన్నపిల్లలవి జీన్ ప్యాంట్లు షర్ట్లు, త్రీ షర్ట్స్ త్రీ ప్యాంట్స్ ఆఫర్లో అయితే పెడుతున్నాం. నెక్స్ట్ వీడియో తప్పకుండా అందరూ చూడండి.